ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ, మరి ఈ నవంబర్ మాసంలో 16వ తేదీ, నవంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి, సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ 16వ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్రరాశి అయినటువంటి ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృశ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ 16వ తేదీ 30 రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో, అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో, మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ, అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ 10వ తేదీ నుండి నవంబర్ 23 వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ 29వ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు. డిసెంబరు 6న మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు. అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము, బుద్ధికి కారకుడు.
నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృశ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు. అట్లాగే ధనకారకుడు, పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ 11వ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు 11వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ 5 తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి. అట్లాగే మనకి శుక్రుడు, ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ 26, 27వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ 27వ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రయాణాన్ని, సంచారాన్ని జరుపుతూ ఉంటాడు. ఈయన మరి దాంపత్యకారకుడు, వివాహకారకుడు, వీర్యకారకుడు, సమస్త భోగభాగ్యాలకి, ధనానికి, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు. అట్లాగే శని భగవానుడు, ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ, వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ 28వ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ ప్రారంభం చేస్తాడు. దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరలా ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి. మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు, మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరికి. అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ 23వ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వాభాద్ర నక్షత్రంలోంచి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్యగోచరంగానూ ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని, మానసిక విపర్యాలని, చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది. కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా. అట్లాగే కేతువు పూర్వఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు, బొగ్గు గనులు, ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు, గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు, అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు, ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహము, ఈ ఇరువురు స్నేహితులై ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము, మూర్ఖత్వము, మొండి వైఖరి, అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు, ఆపదలు, ఇబ్బందులు, అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు, ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి. ప్రభుత్వ పరంగా, పోలీసుల పరంగా, మిలిటరీలో కొంత దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము, వీటి వలన కూడా వ్యవస్థల్లో, గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము, రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు, అట్లాగే అనారోగ్య ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము, ఇవన్నీ కూడా ఈ అష్టమ రాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి సంతానానికి, లలిత కళలకి, అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి, అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి, అంటే పెద్ద పెద్ద వాళ్ళు, అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సీఎంలు కావచ్చు, పిఎంలు కావచ్చు, ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక 15 రోజుల పాటు దాదాపుగా ఒక 20వ తేదీ నుండి 5వ తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు, శని, అట్లాగే రవికుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్, ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంటు ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్తుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకాయ నొప్పిగా మారే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము, ఏలినాడి శని ప్రభావము, ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము, ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము, ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో 12వ తేదీ 13వ తేదీ కాశీక్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన 108 మృత్తిక అంటే పుట్టమన్నుతో చేసినటువంటి మృత్తికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షకి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాలతో తగినటువంటి దక్షిణని చెల్లించి చక్కగా మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని, అట్లాగే ఈ ద్వాదశ రాశుల వారికి ఈ నవంబర్ 16 నుంచి డిసెంబర్ 16 వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు, స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయో తెలుసుకుందాం. kumbha rashi వారికి ఈ నవంబర్ మాసము 16వ తేదీ నుండి డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా సూర్యుడు సప్తమాధిపతి అయి అంటే భాగస్వామ్యాధిపతి అయి దశమ కేంద్రంలో కుజుడితో, మిత్రుడైనటువంటి కుజుడితో కలిసి ఉండటం, రవి 10లో ఉండటం చాలా విశేషప్రదము kumbha rashi వారికి. అంటే ఆకస్మికంగా చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదులలో కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, అవమానాలు ఎదురైనప్పటికీ మీకంటూ ఒక స్వతంత్ర గుర్తింపు లభిస్తుంది. కొన్ని ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి. అట్లాగే తండ్రి యొక్క ఆదరణ లభిస్తుంది. ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగ వ్యవస్థలు, ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థలో ఏదైనా ఏ రంగంలోనైనా సరే పనిచేసిన, పోలీస్ శాఖలో పనిచేసిన లీడర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్ ఉన్నటువంటి వ్యక్తులు, అంటే గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాదుల్లో కానీ ప్రభుత్వ రంగ వ్యవస్థల్లో కానీ పనిచేసేటటువంటి వారు ఎవరైనా సరే చక్కటి కర్మస్థితిని మూటగట్టుకొని అనుభవిస్తారని చెప్పుకోవచ్చు.
అయితే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాల విషయంలో కొంత సరైనటువంటి సమన్వయం లేకపోవడం వలన సంఘర్షణ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా అష్టకష్టాలు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి పంచమంలో ఎప్పుడైతే గురుడు వస్తాడో, వక్రించిన గురుడైనప్పటికీ డిసెంబర్ 5 తర్వాత కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సంతానపరంగా కూడా కొంత ప్రతికూలతలు తగ్గి అనుకూలమైనటువంటి భావనలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి కుంభరాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు ఈ నెల 23న సొంత నక్షత్రంలో వచ్చినప్పుడు ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బందులు ఎదురే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటాయి. కొన్ని అనారోగ్య సమస్యలు వీరిని నిద్ర పట్టనీయకుండా చేసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనురాగము, ఆప్యాయత లోపిస్తాయి. కాబట్టి వీరు తప్పకుండా పీఠంలో మేము చేసేటటువంటి నవంబర్ 26వ తేదీన సుబ్రహ్మణ్య పాశుపత హోమము, సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అట్లాగే వీరికి ఏలినాటి శని ప్రభావం కూడా ఆర్థికంగా కొంత ఇబ్బందులను కలుగజేస్తుంది. అట్లాగే రేపు డిసెంబరు 5 తర్వాత మరలా వీరు ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత పెట్టుబడులు పెట్టి ఆర్థికంగా లాభాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఏలినాటి శని ప్రభావము నుంచి తప్పించుకోవటానికి కాశీక్షేత్రంలో మాచే నిర్వహించబడేటటువంటి ఈ యొక్క శతలింగార్చన, మృత్తికాలింగార్చన కార్యక్రమానికి మీరు కూడా పార్టిసిపేట్ చేయగలిగితే, ముఖ్యంగా ఇది కార్యక్రమం పెట్టిందే కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహం ద్వారా ఈ ఏలినాటి శని ప్రభావానికి లోనే ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావంతో ఇబ్బందులు పడుతుండి కొట్టుమిట్టాడుతున్నటువంటి కొంతమందికి ఎన్నో సమస్యలు, అది ఒకటి కాదు, మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థికంగా పెట్టుబడుల విషయంలో, కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అనుకున్న అభీష్టాలు త్వరగా నెరవేరవు. ఇవన్నీ నెరవేరటానికి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కోరి చక్కగా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. మీకు సర్వశుభాలు కలుగుతాయి. అట్లాగే శుక్రగ్రహ అనుగ్రహం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది. కానీ ఈ యొక్క నవంబర్ 27 తర్వాత శుక్రుడు రవికుజులతో కలిసి 10వ స్థానంలో ఉండటం ద్వారా వీరికి చదువుకునేటటువంటి విద్యార్థులు హైగా చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి గవర్నమెంట్ వ్యవస్థల నుంచి అంతగా ప్రతికూలతలు కనిపిస్తున్నాయి, అనుకూలతలు కనపడవు. అట్లాగే అన్నదమ్ముల మధ్య కావచ్చు, చేసే ఉద్యోగ వ్యవస్థల్లో కావచ్చు, మీకు కొంత రిఫ్లెక్షన్స్ నెగిటివ్గా కనిపిస్తున్నాయి. అట్లాగే <clears throat> వాహనపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఆర్థికంగా ధన వ్యయాన్ని కలుగజేస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఆకస్మికంగా కూడా ఎడబాటు కలగడానికి శుక్రగ్రహం అనేటటువంటిది నెలాఖరు తర్వాత కొంత ప్రతికూలంగా కనిపిస్తోంది. అట్లాగే బుధగ్రహము ఆకస్మికంగా మీకు వచ్చేటటువంటి వ్యాపార లావాదేవీల్లో కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి, ఒక్కోసారి ప్రతికూలతలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, గణపతిని ఎక్కువగా సేవించి ఆరాధించండి. మీకు సర్వశుభాలు ఆ గణపతే మీకు అందజేస్తాడు. ఓం నమో నారాయణాయ.